విష్ణు సహస్రనామము యాభై నాలుగవ శ్లోకము. సోమపో మృతపః సోమః పురుజిత్ పురుషోత్తమః వినయో జయత్ సత్యసంధ్యో దాశార్హ సాత్వతాంపతి. ఓం సోమపాయ నమః. యజ్ఞ యాగాము యాగాదములు అర్పించు సోమరసమును స్వీకరించుటచే సోమపాయనుడను నామము విష్ణువుకు అన్వయించబడెను. అన్ని క్రతువులందు ఆవాహన చేయబడువాడు విష్ణువు కనుక యజ్ఞకర్త నర్పించు నివేదనలు పరమాత్మకు చెందును. సోమరసము నివేదనలలో ఒకటి. దాన్ని గ్రహించు సోమపాయనం నమస్కారం. ఓం అమృతపాయ నమః. అమృతమును స్వీకరించిన వాడు విష్ణువు. సత్యస్వరూపుడు పరమాత్మ నిత్యానంద స్థితి ఎందుండుటచే అమృతపాయనుడని ఒక అర్థము. దేవతలు రాక్షసులు క్షీరసాగరమును మదించగా చివరకు అమృతము లభించినదని, దానిని రాక్షసులు సంగ్రహించి తీసుకుని వెళుచుండగా విష్ణువు మోహినీ వేషము ధరించి రాక్షసులను తన మోహన రూపము చేత మభ్యపరచి వారి నుండి అమృతమును తిరిగి తీసుకుని దేవతలకిచ్చి తానును స్వీకరించినట్లు పురాణములు వర్ణించుచున్నవి. ఈ కారణంచే విష్ణువు అమృతపాయనుడని తెలియబడుచున్నాడు. అమృతపాయనకు నమస్కారం. ఓం సోమాయ నమః. పరమాత్మ చంద్రుడి వెన్నెల ద్వారా వృక్ష జలముల నంతకతకు రసపోషక పదార్థాలను అందించుచున్నాడు. ఆహార ధాన్యములు ఫలములు మున్నగు వాని యందు చంద్రుని చల్లటి వెన్నెల మూలమున రసాభివృద్ధి కలుగుచున్నది. భగవద్గీత యందు పుష్పాన్ని చౌషాది సర్వా భూత్వా రసాత్మక అని కలదు. ఉమాదేవి భర్త అయిన పరమేశ్వరుడిని వేరొక అర్థము కలదు. సోమాయునకు నమస్కారం. ఓం పురుజితే నమః. పురయనగా పురయనగా శత్రువు. అనేక మంది శత్రువులను జయించుటే విష్ణువు పురుజితునిగా చెప్పబడుచున్నాడు. అరిషడ్ వర్గములు మనకు శత్రువులు. విష్ణు ధ్యానము వలన అరిషడ్ వర్గమును జయించుటచే విష్ణువు పురుజితుడను నామం కలిగినది. పురుజితునకు నమస్కారం. ఓం పురుషోత్తమాయ నమః. గొప్పవారందిలో ఉత్తముడని అర్థము. పుర ఎనగా గొప్ప అని అర్థము. కొన్ని చోట్ల ఈ నామం పురుషోత్తమ నామముగా వాడబడుచున్నది. సర్వవ్యాపి ఉత్తముడని అర్థము. ఈ రెండు నామములు విష్ణువునకు సార్థకమగుచున్నవి. పురుషోత్తమునకు నమస్కారము. ఓం వినయాయ నమః. అతి వినయుడని సామాన్యార్థము. అధర్మవర్తనులకు అహంకారమునగాంచి వారిని విధేయులుగా గావించువాడని భావము. అతి సామర్థ్యముతో భక్తులను ధర్మమార్గమునందు నడిపించువాడని వేరొక అర్థము. ఇన్ని విధములుగా విష్ణువు వినయుడని చెప్పబడుచున్నాడు. వినయునకు నమస్కారం. ఓం జయామ నమః. ఎల్లప్పుడూ జయమునే సాధించువాడు. ప్రకృతిపై విజయము సాధించిన వాడు పరమాత్మ. ఎందుకనగా పరమాత్మ ఆధీనమందు ప్రకృతి కలదు. మరియు అధమ గుణములను అరికట్టి గాని ఉత్తమమైన పరమాత్మను అనుభూతిని పొందజాలము. పరమాత్మను భూతిని పొందిన సర్వమును జయించినట్లగును. జయునుగా తెలియబడు విష్ణువుకు నమస్కారం. ఓం సత్యసంధాయ నమః.
మనస వాచ కర్మణ సత్యమునే ఆచరించు వాడు సత్యసంధుడు. ఎన్నియు అవంతరాలు కలిగినను సరిపుచ్చుకొనక సత్యమార్గమున అనుసరించి వారికి చివరకు జయము తథ్యము. ఆకాశము విరిగిపడినను, భూమి బ్రద్దలైనను, సముద్రమండిపోయినను, హిమాలయ పర్వతములు కూలినను నా మాట ఎన్నడూ వ్యర్థము కాదని పరమాత్మ తెలియజేసినట్లు పురాణములు తెలుపుచున్నవి. కావున పరమాత్మ సత్యసంధుడని తెలియబడుచున్నాడు. సత్యసంధునకు నమస్కారం. ఓం దశార్హాయ నమః. యాదవుల కులమునకు దశార్హం అని పేరు. యాదవుల కులమందు శ్రీకృష్ణుడు జన్మించుట చేత దశార్హుడని నామం కలిగినది. క్రతువులందు సమర్పించు నివేదనను స్వీకరించుట అర్హమైన వాడొకటచే దశార్థుడని వేరొక అర్థము కలదు. దశార్షునకు నమస్కారం. ఓం సాత్వతాం పతయే నమః. శాస్త్రములు సహజముగా సత్వప్రధానములు కలవి కాన సాత్వములను వారు వాటిని కలిగెను. స్వా సాత్వతమును తంత్రశాస్త్రమునకు చెందిన ప్రజలకు ప్రభుకొటచే విష్ణువు సాత్వతాంపడనే తెలియబడుచున్నాడు. ఏకాగ్రతతో విష్ణువు ధ్యానించుట సాత్వతులు అనుసరించు మార్గము. సాత్వతాంపతి యొక్క విష్ణువుకు నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ.